Hello friends, welcome back to Ravi Jaya fashions. ఈరోజు పంజాబీ డ్రెస్ యొక్క టాప్ మెజర్మెంట్స్ని మనం ఎలా తీసుకోవాలని చెప్పేసి ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తానండి. ఫస్ట్ మనం టాప్ని ఈ విధంగా సరిసమానంగా నేలపై అయితే పరిచి పెట్టుకునేయాలండి. ఈ విధంగా మనము ఎక్కడ ముడతలు లేకుండా నీట్గా అయితే ఈ విధంగా నేలపైన పరిచేసి మనం మెజర్మెంట్స్ రాసుకోవడానికి ఒక పేపర్ అలాగే ఒక పెన్ను తీసుకోండి. ఇప్పుడు మనము డ్రెస్ని ఎలా మెజర్మెంట్ చేసుకోవాలో ఇక్కడ మీకైతే చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే మనము టేప్ తీసుకునేసి ఫస్ట్ మనము షోల్డర్ జాయింటింగ్ ఉంది కదండి డ్రెస్కి, అక్కడ నుంచి అయితే మన కింద వరకు డ్రెస్ పొడవు ఎంత ఉందో ఫస్ట్ అయితే మనము చెక్ చేసుకోవాలండి. మనము డ్రెస్ని చెక్ చేసుకునేటప్పుడు హైట్ని ఇక్కడ నేను చూపించాను కదా, షోల్డర్ జాయింటింగ్ దగ్గర నుంచి కింద వైపు వరకు టేప్ తోటి ఇలా మనకు డ్రెస్ పొడవు ఎంత ఉందని చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, నెక్ దగ్గర నుంచే మనము ఈ విధంగా డ్రెస్ యొక్క పొడవుని మెజర్మెంట్ చేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా హ్యాండ్ జాయింట్ దగ్గర, అక్కడ నుంచి మనము డ్రెస్ పొడవు అనేది కరెక్ట్గా మనము మెజర్ చేసుకో చేయకూడదు అనమాట. హ్యాండ్ దగ్గర నుంచి చూసుకుంటే మనకి ఏమవుతుందంటే, మనకి ఇక్కడ మనకి డ్రెస్ ఇక్కడ నుంచి చూసుకుంటే ఫార్టీ వచ్చింది కదండి, కానీ ఇటువైపు నుంచి చూసుకున్నప్పుడు మనకి వన్ ఇంచ్ అనేది తక్కువగా చూపిస్తుంది అనమాట. వన్ ఇంచ్ లేదా టూ ఇంచెస్ అనేది తక్కువగా చూపిస్తుంది. అందుకని చెప్పేసి మనము షోల్డర్ నెక్ షోల్డర్ ఉంది కదా, అక్కడ నుంచి కరెక్ట్గా చెక్ చేసుకొని నాకు ఇక్కడైతే ఫార్టీ ఇంచెస్ వచ్చిందండి నెక్ డ్రెస్ పొడవు అని చెప్పేసి ఈ విధంగా ఫార్టీ ఇంచెస్కి మార్కింగ్ చేసుకొని రాసుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకు ఇప్పుడు మనము చెస్ట్ లూజ్ని ఎంత లెంత్లో తీసుకోవాలి, అలాగే నడుము లూజ్ని ఎంత లెంత్లో తీసుకోవాలి, హిప్ లూజ్ని ఎంత లెంత్లో తీసుకోవాలి అనేది చూద్దామండి. ఇప్పుడైతే మనము ఒక స్కేల్ని తీసుకునేసి ఇక్కడ చూసారు కదండి, మనకి హ్యాండ్ చివరన ఇలా జాయింట్ అయితే ఉంటుంది కదండి, అక్కడ నుంచి మనకి అలాగే మనకు ఆపోజిట్ డ్రెస్ యొక్క హ్యాండ్ ఉంది కదండి, అక్కడి వరకు చంక లూజ్ వరకు కూడా మనము స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలన్నమాట. అలా డ్రా డ్రా చేసుకుంటే మనకి చెస్ట్ లెంత్ ఎంత ఉందని చెప్పేసి అక్కడే మనకి తెలుస్తుందండి. అందుకని చెప్పేసి ఇక్కడ చెస్ట్ దగ్గర కూడా మనకు చంక చంక దగ్గర అయితే ఇలాగ స్ట్రైట్గా ఒక లైన్ అయితే మార్కింగ్ చేసుకోండి. తర్వాత ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకి నడుం లూజ్ మార్కింగ్ చేసుకునేటప్పుడు కొంచెం కర్వ్ షేప్ తిరిగి ఉంటుంది కదండి. ఒకవేళ మీకు అలా తెల్ తెలుసుకోవడం తెలియకపోతే టేప్ మెజర్మెంట్ తీసుకుంటే మనకు చెస్ట్ లూజ్ కన్నా కూడా ఎక్కువ ఎక్కడ మనకి తక్కువ లెంత్ అయితే వస్తుందో అదే మనకి నడుం లూజ్ అన్నమాట. అక్కడ కూడా మీరు టేప్ తీసుకొని ఇలా స్ట్రైట్గా ఒక మార్కింగ్ చేసుకోండి. తర్వాత హిప్ లూజ్ కోసం సైడు టక్సులు పట్టింటాం కదండి, ఈ రెండు వైపుల టక్సుల దగ్గర వచ్చేసి మనము ఇక్కడ కూడా స్ట్రైట్గా అయితే ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇలా చెస్ట్ లూజు, నడుము లూజు, హిప్ లూజు ఈ మూడు మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకు చెస్ట్ లూజు ఎంత లెంత్లో వచ్చింది, నడుము లూజు ఎంత లెంత్లో వచ్చింది, అలాగే హిప్ లూజు కూడా ఎంతలో వచ్చిందని చెప్పేసి మళ్ళీ మనము టేప్ తోటి ఒకసారి మెజర్మెంట్ అయితే తీసుకోవాలండి. ఇక్కడ చూసారు కదా, నేను మళ్ళీ టేప్ తీసుకునేసి షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి ఈ మూడు మెజర్మెంట్ని మనకి ఎంత లెంత్లో వచ్చిందని చెప్పి మళ్ళీ ఒకసారి మీకు చెక్ చేసి చూపిస్తాను. ఫస్ట్ షోల్డర్ దగ్గర నుంచి ఇలా చెక్ చేసుకుంటే నాకు చెస్ట్ లూజ్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ దగ్గరకు వచ్చిందండి. ఈ సెవెన్ ఇంచెస్ దగ్గరికి మనం వచ్చింది కదా, మనము ఈ మార్కింగ్స్ అన్నిటినీ కూడా ఇప్పుడు పేపర్లో అయితే రాసుకుందామండి. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ డ్రెస్ పొడవు అని రాసుకున్నాం కదా, దాని కిందనే చెస్ట్ లూజు అని చెప్పేసి సెవెన్ ఇంచెస్. మీకు ఎంత లూజ్ వచ్చి ఎంత లూజ్కి చెస్ట్ లూజ్ వచ్చిందో చెక్ చేసుకొని మీరు డ్రెస్ మెజర్మెంట్ ప్రకారం తీసుకోండి. తర్వాత నడుం లూజు నాకు పదహైదు ఇంచీలు వచ్చింది. తర్వాత వచ్చేసి హిప్ లూజు నాకు ఇక్కడ హిప్ లూజ్ వచ్చేసరికి ట్వంటీ వన్ ఇంచెస్ అయితే వచ్చిందండి. ఇలా తీసుకున్న తర్వాత మనము మెజర్మెంట్స్ అన్నిటినీ ఇప్పుడు ఫ్రంట్ నెక్ అనేది చూపిస్తానండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి మనకు షోల్డర్ జాయింట్ ఉంటుంది కదండి, ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా జాయింట్ వచ్చేసింటాం కదా, అక్కడ నుంచి మనకి ఈ విధంగా నెక్ దగ్గరికి చూసుకుంటే సెవెన్ ఇంచెస్ వచ్చిందనమాట. ఈ సెవెన్ ఇంచెస్ వచ్చిన దాన్ని కూడా మనము ఫ్రంట్ నెక్ అని చెప్పేసి ఇక్కడ కూడా సెవెన్ ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకోండి. తర్వాత బ్యాక్ నెక్ అని చెప్పేసి బ్యాక్ నెక్ వచ్చేసి నేను ఇక్కడ ఎయిట్ ఇంచెస్ అయితే తీసుకున్నానండి. ఎయిట్ ఇంచెస్ వచ్చింది మనకి బ్యాక్ నెక్ అని చెప్పేసి దీనిలో కూడా ఎయిట్ ఇంచెస్ అని చెప్పి రాసేయండి. తర్వాత వచ్చేసి మనము చంక రౌండ్ అయితే ఎంత వచ్చింది టేప్ తీసుకునేసి మనము ఈ విధంగా నిదానంగా టేప్ తోటి చుట్టూ కూడా, అంటే మనకు ఇక్కడ హ్యాండ్ ఉంటుంది కదండి, ఆ హ్యాండ్ చుట్టూ కూడా ఆర్మ్ లూజు ఎంత వచ్చిందని చెప్పేసి చెక్ చేసుకుంటే నాకు ఇక్కడ వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచులు అయితే వచ్చిందనమాట. చంక రౌండ్ అని చెప్పేసి డ్రా చే రాసుకొని అక్కడ ఎనిమిది ఇంచులు ఎనిమిదిన్నర ఇంచు అయితే రాసుకోండి. ఇలా రాసుకున్న తర్వాత వచ్చేసి మనకు హ్యాండ్ పొడవు అన్నమాట. హ్యాండ్ పొడవు వచ్చేసి నాకు ఇక్కడ ఐదు ఇంచీలు అయితే వచ్చిందండి. టేప్ తీసుకునేసి మనము ఇక్కడ హ్యాండ్ జాయిన్ చేసాం కదండి, అక్కడ నుంచి హ్యాండ్ చివరి చివరి భాగం వరకు మనం మార్క్ కొలత తీసుకుంటే మనకి ఇక్కడ ఐదు ఇంచీలు వచ్చింది. హ్యాండ్ పొడవు అని చెప్పేసి ఇక్కడ రాసుకునేసి ఐదు అని చెప్పేసి రాసుకోండి. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజ్ అని చెప్పేసి హ్యాండ్ లూజ్ని కూడా మనం ఒకసారి ఇలా చెక్ చేసుకుంటే హ్యాండ్ లూజ్ వచ్చేసి నాకు ఇక్కడ సెవెన్ ఇంచెస్ వచ్చిందనమాట. బుక్లో వచ్చేసి హ్యాండ్ లూజ్ అని రాసేసి సెవెన్ ఇంచెస్ అని రాసేసుకోండి. ఇక్కడ చూసారు కదండి, ఈ మెజర్మెంట్స్ అన్నీ తీసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఆ చెస్ట్ లూజ్ ఎంత ఉంది, హిప్ లూజ్ ఎంత ఉంది, నడుము లూజ్ ఎంత ఉందని చెప్పేసి చెక్ చేసి మనము ఈ బుక్లో అయితే రాసుకోవాలండి. ఇప్పుడు చూసారు కదా, మనము ఈ టేప్ తీసుకునేసి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇలా చెక్ చేసుకుంటే మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి నాకు ఇక్కడ ట్వంటీ అండ్ హాఫ్ వచ్చిందనమాట. ఇరవైన్నర ఇంచులు అయితే వచ్చిందనమాట. మనం ఇక్కడ చెస్ట్ లూజ్ అని ఉంది కదా, దాని పక్కనే మనము ఈ మార్కింగ్ అయితే రాసుకోవాలి. తర్వాత వచ్చేసి నడుము లూజ్ వచ్చేసి మనకి తొమ్మిది ఇంచీలు వచ్చింది. ఈ తొమ్మిది ఇంచుల్ని నడుము లూజ్ పక్కనే ఈ విధంగా రాసేసుకోవాలి. తర్వాత వచ్చేసి హిప్ లూజ్ అని ఉంది కదండి, ఈ హిప్ లూజ్ దగ్గర వచ్చేసి మనము ఇక్కడ చూసుకున్నట్లయితే ట్వంటీ వన్ ఇంచెస్ వచ్చింది కదా, ఇక్కడ నాకు ట్వంటీ వన్ ఇంచెస్ అయితే మార్కింగ్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ నాకు ట్వంటీ వన్ ఇంచెస్ అయితే వచ్చిందనమాట. చూసారు కదా, ఈ మెజర్మెంట్స్ అన్నీ ఇలా రాసుకోవాలి. ఇలా రాసుకున్న తర్వాత మీకు ఇక్కడ ఒక డౌట్ అయితే రావచ్చండి, నెక్ వెడల్పు అనేది మనము ఎంత తీసుకోవాలి అని చెప్పేసి ఒక డౌట్ అయితే రావచ్చు. ఫ్రంట్ నెక్ అలాగే బ్యాక్ నెక్ రెండు కూడా అండి. ఇప్పుడు వచ్చేసి మనకు ఆల్రెడీ మనం మెజర్మెంట్కి తీసుకున్న డ్రెస్ యొక్క నెక్ని బేస్ చేసుకొని మనమైతే మా కటింగ్ చేసేటప్పుడు తీసుకోవచ్చండి. ఇంకొక విధానం ఏంటంటే మనకు మెజర్మెంట్కి ఇచ్చిన డ్రెస్ని బేస్ చేసి కూడా మనము నెక్ వెడల్పుని అలాగే షోల్డర్ని రెండింటిని కూడా తీసుకోవచ్చు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనకి నడుము దగ్గర లూజ్ చెక్ చేసుకున్నట్లయితే థర్టీ ఇంచెస్ కన్నా ఎక్కువ వచ్చిన వాళ్ళకైతే కన్నా నెక్ వెడల్పు వచ్చేసి త్రీ ఇంచెస్, అలాగే షోల్డర్ వచ్చేసి త్రీ ఇంచెస్ పెడితే సరిపోతుందండి. ఒకవేళ థర్టీ ఇంచెస్ కన్నా నడుము లూజ్ అనేది తక్కువగా ఉన్న వారికైతే రెండు ఇంచీలు నెక్ వెడల్పు పెట్టేసి మనము త్రీ ఇంచెస్ షోల్డర్కి పెట్టుకుంటే సరిపోతుందండి. అంతేనండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన రవి జయ ఫ్యాషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూనే ఉండండి. నెక్స్ట్ వీడియోలో ఈ మెజర్మెంట్ని బేస్ చేసుకొని డ్రెస్ని ఎలా కట్ చేసుకోవాలో కూడా చూపిస్తానండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.